మనకి ఉన్న పుణ్యక్షేత్రాలలో తిరుమల కూడా ఒకటి. ప్రతి ఒక్కరూ కూడా తిరుమల దర్శనం చేసుకుంటూనే ఉంటారు. కొంతమంది అయితే సంవత్సరానికి ఒకసారి పెడతారు, మరికొంతమంది నెల నెలా వెడుతూ ఉంటారు. ఇలా ఆ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రకరకాల దారుల్లో వెడుతూ ఉంటారు. బస్సుల్లోనూ ట్యాక్సీల్లోనూ నడుచుకుంటూ ఇలా ఏడు కొండలు ఎక్కుతూ ఆ స్వామివారి దర్శనానికి వెడతారు. నడక దారి అంటే మనకు ఒక్కటే తెలుసు, అదే అలిపిరి. కానీ తిరుమలకి చేరుకోవాలంటే చాలా రకాల రహస్యదారులున్నాయి. ఆ రహస్యదారులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం అలిపిరి మెట్ల దారి గురించి తెలుసుకుందాం. అలిపిరి మెట్ల దారి అందరికీ తెలిసిన విషయమే. ఈ అలిపిరి నుండి మెట్ల దారి ఏర్పాటు చేయకముందు కపిలతీర్థం నుండి గాలిగోపురం వరకు నడక దారుండేది. మాటల అనంతరాజు సోపానాలు నిర్మించాక కూడా కొంతకాలం వరకు కపిలతీర్థంపై ఉండే దారిలో కూడా తిరుమలకు వెళ్ళేవారు. అలిపిరి దారిలో ఉండే మోకాళ్ల పర్వతం దగ్గర మెట్లను క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై ఏడులో ఏర్పాటు చేసినట్టు శాసనాలు చెప్తున్నాయి. శాసనాల్లో కనిపించేది అలిపిరి దారొక్కటే. ఈ దారిలో మనం ముందుగా బయలుదేరుతూనే మనకి మాలదాసరి విగ్రహం సాష్టాంగ నమస్కారంతో కనిపిస్తుంది. ఒక్క రెండు అడుగులు వేయగానే పాదాల మండపం, లక్ష్మీ నారాయణ స్వామివారి ఆలయము వస్తుంది. ఒక పది మెట్లు ఎక్కగానే పిడుగుపడి పునర్నిర్మించబడ్డ పెద్ద గోపురం వస్తుంది. అక్కడి నుంచి మనం ముందుకు వెడితే కుమ్మరిదాసుని సారె కనిపిస్తుంది. ఆ తర్వాత గజేంద్రమోక్షం, చిట్టెక్కుడు, పెద్దక్కుడు వస్తాయి. అలా వెడుతూ ఉంటే పైన గాలి గోపురం వస్తుంది. అలిపిరి దారిలో వచ్చే ఎత్తైన గాలి గోపురాన్ని క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిదిలో నిర్మించారు. గాలిగోపురం నుండి చక్కగా చూశామనుకోండి, మనకి తిరుపతి పట్టణమంతా కనిపిస్తుంది. అంతేకాదు, గోవిందరాజస్వామి వారు అలాగే అలివేలు మంగమ్మ వారి గుళ్ళు గోపురాలు కూడా చక్కగా చూడొచ్చు. ఇక తరువాతి దారి శ్రీవారి మెట్ల దారి. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో శ్రీనివాస మంగాపురం ఉంది. అక్కడి నుండి ఐదు కిలోమీటర్ల దూరం వెడితే శ్రీవారి మెట్ల దారి వస్తుంది. ఈ దారి నుండి మూడు కిలోమీటర్లు నడిస్తే చాలు, చక్కగా తిరుమలకు చేరుకోవచ్చు. ఈ మెట్ల దారిన నడిస్తే ఒక్క గంటలోనే తిరుమలకు చేరుకుంటాం. చంద్రగిరి దుర్గం నిర్మించిన తర్వాత ఈ దారికి ప్రాముఖ్యం లభించింది. చంద్రగిరికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే శ్రీవారి మెట్ల మార్గం ఉంది. పూర్వకాలం చంద్రగిరి రాజులు ఈ దారిలోనే తిరుమలకు వెళ్లేవారట. శ్రీకృష్ణదేవరాయల వారు శ్రీవారి దర్శనం కోసం వచ్చినప్పుడు చంద్రగిరి కోటలో విడిది చేసేవారు. ఆయన కూడా శ్రీవారి మెట్టు దారిలోనే ఏడు సార్లు శ్రీవారిని దర్శించుకున్నారు. అదే దారిలో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కూరగాయలు, పాలు, పెరుగు ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆలయంలో ఉండే ఆలయ పూజారులు కూడా ఈ దారిలోనే వెళ్ళేవారు. ఈ దారి అక్కడే ఉన్నవారికి తప్పితే వేరే ఊర్ల నుంచి, అంటే పొరుగుర్ల నుంచి వచ్చేవారికి తెలియదు.
ఈ రెండు దారులు తర్వాత ఒకప్పుడు బాగా రద్దీగా ఉండే నడకదారి మామండూరు దారి. తిరుమల కొండకు ఈశాన్యం వైపున కాలి నడకనొచ్చే మామండూరు దారికి మించిన దారి లేదు. పూర్వకాలం కడప, రాజంపేట, కోడూరులు మీదుగా వచ్చే యాత్రికులకు మామండూరు దారి ఎంతో అనుకూలంగా ఉండేది. అప్పట్లో విజయనగర రాజుల కాలంలో కడప, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల వారు ఈ దారి మీదుగానే నడుచుకుంటూ తిరుమలకు చేరుకునేవారు. మామండూరు దారిలో నడిచే యాత్రికుల కోసం విజయనగర రాజులు రాళ్లతో మెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. మామండూరు నుండి బయలుదేరితే ఉత్తరాన కరివేపాకు కోన వస్తుంది. ఆ తర్వాత పాలసత్రం వస్తుంది. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ పోతే ఈతకాయల మండపం వస్తుంది. ఆ తర్వాత పడమర వైపు కొంత దూరం నడిస్తే తిరుమలలోని గోగర్భ డ్యాం వస్తుంది. పంతొమ్మిది వందల నలభైలో తిరుమలకు ఘాట్ రోడ్ నిర్మించాలనుకున్నప్పుడు మామండూరు దారే సులువైన దారి అని అప్పటి ఇంజనీర్లు చెప్పడం జరిగింది. తిరుమలకు ఘాట్ రోడ్లు నిర్మించాలనుకున్నప్పుడు ఇంజనీర్లు సర్వే చేసి మూడు దారులు ఎంపిక చేశారట. అలిపిరి నుండి తూర్పు వైపుకు వెళ్లే మొదటి ఘాట్ రోడ్, పడమటి దిక్కు నుండి చంద్రగిరి వైపు నుండి వెళ్లే రెండో ఘాట్ రోడ్డుతో పాటు మామండూరు దారిలో మరో ఘాట్ రోడ్ను నిర్మించాలని ప్లాన్ చేయడం కూడా జరిగింది. అయితే అప్పటి టీటీడీ బోర్డు సభ్యుడు టికేటి రాఘవాచార్యులు మామండూరు ఘాట్ రోడ్డు ప్రతిపాదనకు ఒప్పుకోలేదుట. ఇక తర్వాత దారి శ్యామల కోన దారి. తిరుమల కొండకు పశ్చిమం వైపున కళ్యాణి డ్యాంకు ఆవతల వైపునున్న కొండను ఆనుకుని శ్యామల కోన ఉంది. ఇక్కడి నుండి వెళ్లే నడకదారికి శ్యామల కోన దారి అని పేరుంది. ఇదే కాకుండా దీనికి అనుంకోన దారి అనే పేరు కూడా ఉంది. కళ్యాణి డ్యాం నుండి ఈ దారి గుండా తిరుమలకు వెళ్లాలంటే సుమారు పదిహేను కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. కళ్యాణి డ్యాం నుండి పులి బోను వరకు ఉండే నడక దారిలో అటవీ శాఖ వారైతే తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు వేశారు. ఈ రోడ్లో సుమారు మూడు కిలోమీటర్ల దూరం వెడితే అనుంకోన మలుపు వస్తుంది. ఈ మలుపు నుండి తూర్పు వైపుకు తిరుమలకు వెళ్లే దారి వస్తుంది. అనుంకోన మలుపు నుండి కొంత దూరం నడిస్తే తొలివంక, ఆ తర్వాత మలివంక వస్తాయి. ఆ పైన ఉడ్డల చింతల మాను వస్తుంది. అటు తర్వాత వెడల్పుగా ఉండే గెద్దల బండ వస్తుంది. ఆ తరువాత చిట్టికోన వంపు వస్తుంది. అక్కడ నుండి సుమారు మూడు కిలోమీటర్లు ముందుకు నడుచుకు వెడితే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. రంగంపేట, భీమవరం నుండి భక్తులు ఈ దారి నుండే తిరుమలకు వెడుతుంటారు. ఇక తరువాతి దారి తుంబురు తీర్థం. కడప జిల్లా సరిహద్దు అలాగే చిత్తూరు జిల్లాకు చెందిన కుక్కలదొడ్డి నుండి తుంబురు తీర్థం నుండి పాప వినాశనానికి, అక్కడి నుండి తిరుమలకు దారుంది. దీన్నే తుంబురు తీర్థం అని అంటారు. పాప వినాశనం డ్యాం నీళ్లు లోయలో ప్రవహిస్తూ తుంబురు తీర్థం మీదుగా కుక్కలదొడ్డి వైపు ప్రవహిస్తాయి. కుక్కలదొడ్డి నుండి సెలయేటి గట్టు మీద ఎగుడు దిగుడు లేకుండా నడిచి వస్తే తుంబురు తీర్థం ఎంతో సునాయాసంగా చేరుకుంటాం. తుంబురు లోయలో నిట్ట నిలువుగా వెడితే అక్కడి నుంచి కొంత దూరం కొండపైన నడిచి వస్తే పాప వినాశనం వస్తుంది.
పాప వినాశనం నుండి తుంబురు తీర్థానికి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరం ఉండొచ్చు. తరువాతి దారి అవ్వాచారి కోనదారి. అవ్వాచారి కొండ నుండి కూడా ఒక దారుంది. దీన్నే అవ్వాచారి కోన దారి అని అంటారు. ఈ అవ్వాచారి కొండ మీద మొదటి ఘాట్ రోడ్లో అక్కగార్ల గుడి ముందు మోకాలి పర్వతం కింద ఉంది. రేణిగుంట సమీపంలో తిరుపతి కడప రహదారిలో ఆంజనేయపురం అని వస్తుంది. అక్కడి నుండి అవ్వాచారి కోన అడుగు భాగంలో నడిచి పడమర వైపుకొస్తే మోకాళ్ళ పర్వతం చేరుకోవచ్చు. ఇక శ్రీకాళహస్తి నుండి పూర్వకాలం రోజుల్లో శ్రీకాళహస్తి నుండి కరకంబాడి, చెన్నాయిగుంట, మంగళం, అక్కారంపల్లి, కపిలతీర్థం వరకు కూడా ఒక మార్గం ఉండేదిట. అదేవిధంగా శ్రీకాళహస్తి నుండి తొండమానుడు, గుడిమల్లం, నీలిసానిపేట, గాజులమండ్యం, కల్లూరు, అత్తూరు, పుత్తూరుల గుండా నారాయణపురం, నాగలాపురానికి మరొక దారుండేది. ఆ రోజుల్లో అంటే పూర్వకాలంలో తిరుపతి తొండమండలంలోని ఒక భాగం నారాయణవరం ఆకాశరాజు కాలంలో రాజధాని అనేవారు. ఇక్కడే కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి గుడి కూడా ఉంది. నాగులాపురంలో వేదనారాయణ స్వామివారి ఆలయం ఉంది. అంటే ఆ రోజుల్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు అనుసంధానం చేసిన దారులుండేవి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అవన్నీ కూడా కనుమరుగైపోయాయి. ఇదే కాక ఏనుగుల దారి కూడా ఉందండోయ్. చంద్రగిరి పక్కనే ఉండే శ్రీవారి మెట్టుదారి గుండా వెడితే అవ్వాచారి కోన వరకు ఒక దారుంది. ఒకప్పుడు తిరుమలలో నిర్మించిన అందమైన మండపాలకు రాతి స్తంభాల్ని ఈ దారి నుండే ఏనుగుల ద్వారా చేరవేసేవారట. అందుకే దీనికి ఏనుగుల దారి అనే పేరు వచ్చింది అని చెప్తుంటారు. ఇక తలకోన దారి. తలకోన నుండి కూడా తిరుమలకు వెళ్ళొచ్చు. ఈ దారి తలకోన జలపాతం దగ్గర నుండి జెండాపేట దారిలో వస్తే తిరుమలకు వస్తాం. ఈ దారి పొడవు దాదాపు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. తిరుమల కొండకు తల భాగంలో ఈ కోనుంది కాబట్టి దీనికి తలకోన అనే పేరు వచ్చింది. ఉదాత్య మాణిక్యం, ఎర్రావారిపాలెం భక్తులు ఈ దారిలోనే అప్పుడప్పుడు తిరుమలకు వస్తుంటారు. ఇప్పటి వరకు చాలామంది తిరుమలకు వెళ్ళే ఉంటారు. అయితే ప్రతి ఒక్కరికి కూడా అలిపిరి దారి, ఈ మధ్యకాలంలో శ్రీవారి మెట్టుదారి మాత్రమే తెలుసు. కానీ నడకదారులు పూర్వకాలంలో ఇన్నుండేవి. ఇప్పటికీ కూడా కొన్ని అందుబాటులో ఉన్నాయి. ఇవేనండి తిరుమలకు చేరుకునే రహస్యదారులు. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తిని గొలిపే అద్భుతమైన సమాచారాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.